తెలంగాణలోని గ్రామాలు పదమూడు అవార్డులు సొంతం చేసుకున్నాయన్నమాట ఎనిమిది కేటగిరీలో. అంటే మొత్తంగా నలభై మూడు అత్యుత్తమ పంచాయతీలు ఎంపిక అవుతే అందులోని పదమూడు అవార్డులు తెలంగాణ సాధించిందనమాట. అవి ఏంటంటో తెలుస్తారు. ఒకటి నెల్లుట్ల ఇంటింటా ఇంకుడు గుంతలు అనమాట. జనగాం జిల్లా లింగాల ఘనపూర్ మండలంలోని నెట్లుట్ల జాతీయ ఉత్తమ సుస్థిర నీటి పంచాయతీ అవార్డును పొందిందనమాట. జనగామ సూర్యాపేట జాతీయ రహదారి ఆనుకుని ఉన్న ఈ ఊర్లో ఇంటింటికి ఇంకుడు గుంతలు తవ్వుతున్నారు. యశ్వంతపూర్ వాగు కారణంగా చెరువు ఏడాదంతా నిండుకుండలా ఉంటుంది. హరితహారంలో భాగంగా పదకొండు ఎకరాల్లో అల్లనేరేడు, సీతాఫలము, జామ మొక్కలు నాటి సంరక్షిస్తున్నారు. ఇప్పుడు ఇవి చెట్లుగా ఎదిగి కోత పనులు ఇస్తున్నాయి అన్నమాట. నెట్లుంట ఇంటింటి ఇంకుడు గుంటల్లో అవార్డు అనమాట. అన్ని గ్రామాల మాదిరిగానే ప్రభుత్వం వీటిని నిధులు కేటాయించింది. మిగతా పల్లెల మాదిరిగానే పథకాలు వర్తింపజేసింది. కానీ ఇతర గ్రామాలతో పోలిస్తే ఈ భిన్నత్వాన్ని చూపించి ఉన్నతాధికారుల దృష్టి ఆకర్షించి మరింతగా ప్రోత్సాహాన్ని పొంది ప్రగతి బాటన సాగేందుకు కొత్త దారి నిర్మించుకున్నారన్నమాట. అభివృద్ధి సాధించాలంటే నిధులు ఒక్కటే కాదు, ప్రజాప్రతినిధులు, గ్రామస్తులు ఒక్కటవ్వాలని నిరూపిస్తూ దేశవ్యాప్తంగా తొమ్మిదేళ్లలో డెబ్బై తొమ్మిది జాతీయ పురస్కారాలను ఈ గ్రామాలు సాధించాయి అన్నమాట. అలాంటి గ్రామాలు దేశవ్యాప్తంగా నలభై మూడు అత్యుత్తమ పంచాయతీలు ఉన్నాయన్నమాట. అందులో తెలంగాణలో ఎనిమిది ఉన్నాయి, అందులోనే నెట్లోంటే ఒకటి అనమాట. ఇంకోటి ఏంటంటే మందొడ్డి నిరంతర ఉపాధి అందులో వచ్చిందనమాట. ఇది జోగులాంబ గద్వాల జిల్లాలోని రాజోలు జోగులాంబ మండలంలోని మందొడ్డి గ్రామం జాతీయ ఉత్తమ పేదరిక రహిత జీవనోపాధి పంచాయతీగా ద్వితీయ పురస్కారం పొందిందంట. ఉపాధి హామీ పథకాన్ని వంద శాతం సద్వినియోగం చేసుకున్న గ్రామం ఇదనమాట. ఊరిలోని ఎనిమిది వందల మంది జాబ్ కార్డులు ఉండగా వారందరికీ వంద రోజులు పని దొరుకుతుంది. ఈ పథకం ద్వారా పంట పొలాలకు దారులు వేసుకున్నారు. ఇతర అభివృద్ధి పనులు కూడా నిర్వహించారన్నమాట మందొడ్డి. మూడోది ఏంటంటే చీమలదరి ఆన్లైన్ సేవలకు ప్రసిద్ధి అనమాట. వికారాబాద్ జిల్లా మోమిన్పేట మండలం చీమలదరి గ్రామం జాతీయ సు సుపరిపాలన పంచాయతీగా ద్వితీయ అవార్డు అందుకుందనమాట. ఈ ఊరు ఆన్లైన్ సేవలకు ప్రసిద్ధి. గ్రామ సచ సమాచారము, అభివృద్ధి పనుల వివరాలతో పాటు ఆదాయ వ్యయాలను ఆన్లైన్లో పొందుపరిచారు. జనన మరణ ధృవీకరణ పత్రాలను ఇస్తారు. సమస్యల పరిష్కారంలో ముందున్నదనమాట. ఇప్పుడు తిమ్మాపూర్ అన్ని గ్రామాలకు కలిసి ఉత్తమ మండలం.
కరీంనగర్ జిల్లాలోని తిమ్మాపూర్ మండలం నానాజీ దేశ్ముఖ్ సర్వోత్తమ పంచాయతీగా సతత్ వికాస్ పురస్కార్లో ద్వితీయ బహుమతి పొందింది. ఉత్తమ పంచాయతీల ఊతంతో ఉత్తమ మండలంగా అవతరించింది. మండలంలోని ఇరవై మూడు గ్రామాలు ప్రగతి పథంలో నిలవగా రెండు స్థాయి రెండు రాష్ట్ర స్థాయి పురస్కారాలు పొందారన్నమాట. గ్రామాల అనుసంధానంగా ప్రగతి ప్రణాళికల అమలు ద్వారా సమన్వయంతో తిమ్మాపూర్ ముందుకెళ్తుంది అనమాట. ఇప్పుడు గౌతంపూర్ మురుగునీటి శుద్ధిలో ఆదర్శం అనమాట. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చుంచుపల్లి మండలంలోని గౌతంపూరు జాతీయ ఉత్తమ ఆరోగ్య పంచాయతీగా అవతరించిందనమాట. సింగరేణి కార్మికుల కుటుంబాలు ఉన్న ఈ గ్రామం రా ఆరోగ్యాన్ని మారుపేరుగా నిలుస్తుందన్నమాట. ఇక్కడ సొంతంగా ఎస్టీపీ ఏర్పాటు చేసుకుని మురుగునీటిని శుద్ధి చేసి పొలాలకు వినియోగిస్తున్నారు. వీధుల్లో చక్కటి రోడ్లు, మురుగునీటి పారుదల వ్యవస్థలు ఉన్నాయన్నమాట. ప్రతిరోజు పారిశుధ్య నిర్వహణతో పాటు ఫ్యాగింగ్ చేస్తున్నమాట ఈ గౌతంపూర్లో. ఏపూర్ మహిళా చైతన్య బావుట. సూర్యాపే సూర్యాపేట జిల్లా ఆత్మకూరు మండలంలోని ఏపూరు జాతీయ ఉత్తమ మహిళా స్నేహపూర్వక పంచాయతీగా ఎంపికైందనమాట. ఈ ఊరు మొదటి నుంచి మహిళా చైతన్యం మారిపోయారు. గ్రామంలో సగానికి పైగా మహిళలే ఉన్నారు. సర్పంచి, ఎంపీటీసీ, గ్రామ కార్యదర్శి వారే. స్వయం సహాయక సంఘాలు అవలంబనంగా చేసుకుని ఆదాయ వృద్ధిలో ముందుకెళ్తున్నారు. గేదెలు, ఇతర ప్రాజెక్టుల ద్వారా ఉపాధి పొందుతున్నారు. మద్య నియంత్రణ, వరకట్న నిషేధం వంటి సామాజిక అంశాల్లో ముందున్నారన్నమాట. కొంగట్పల్లి అర్హులైతే చాలు అన్నీ సమకూరుతాయన్నమాట. మహబూబ్నగర్ జిల్లా హన్వాడ మండలం కొంగట్పల్లికి ఉత్తమ సామాజిక భద్రత పంచాయతీ పురస్కారం దక్కింది. ఇక్కడ ప్రభుత్వ పథకాల కోసం ఎవరు కార్యాలయాలు వెళ్ళరు. ఉద్యోగులే ప్రజల వద్దకు వెళ్ళి అన్నీ సమకూరుస్తారు. పుట్టిన పుట్టిన ప్రతి పేరు బిడ్డ పేరు అంగన్వాడీలో తప్పనిసరిగా నమోదు అవుతుందన్నమాట. కొంగట్పల్లి. కన్హా ప్రత్యామ్నాయ ఇంధన వనరుల్లో ప్రత్యేకం అనమాట. రంగారెడ్డి జిల్లా నందిగామ మండలంలోని కన్హా కార్బన్ న్యూట్రల్ విశేష పంచాయతీలో ప్రత్యేక పురస్కారం అందుకున్నాం. ఈ చిన్న పిల్లలు ఎక్కడ చూసినా చెట్లు కనిపిస్తాయి. ఏడు లక్షల మొక్కలు పెంపకం ద్వారా ఈ గ్రామం రాష్ట్రంలో అగ్రస్థానం నిలిచింది. స్థానికులు అధిక శాతం విద్యుత్ వాహనాలే వినియోగిస్తారు. సుల్తాన్పూర్ స్వచ్ఛం హరితం. పెద్దపల్లి జిల్లా ఎలిగేడు మండలంలోని సుల్తాన్పూరు జాతీయ ఉత్తమ స్వచ్ఛ హరిత పంచాయతీగా తృతీయ పురస్కారము వచ్చిందనమాట. పచ్చని చెట్లు, పరిశుభ్ర వీధులు, తలతాడే రహదారులతో అలరారుతుంది. నిత్యం చెత్త సేకరణతో పాటు వీధులు శుభ్రపరుస్తారు. ప్రజల్లో పరిసరాల పరిరక్షణ చైతన్యం వెల్లివిరుస్తుంది. గంభీరావుపేట సర్వతోముఖాభివృద్ధి అనమాట. రాజన్న సిరిసిల్ల జిల్లాలోని గంభీరావుపేట జాతీయ ఉత్తమ స్వయం సమృద్ధి మౌలిక సదుపాయాల పంచాయతీగా తృతీయ అవార్డు అందుకుందన్నమాట. ఈ ఊర్లో ప్రతి వీధిలో సీసీ రోడ్లు, మురుగు కాలువలు ఉన్నాయి. అన్ని ఇళ్లలో మరుగుదొడ్లు నిర్మించుకున్నారు. సామాజిక మూత్రశాలలు ఏర్పాటు చేశారు. నిరంతరం నీరు సరఫరా ఉంటుంది. ప్లాస్టిక్ రహితంగా వాసికెక్కింది. కేజీ నుంచి పీజీ విద్యా ప్రాంగణం ఏర్పాటు చేసి చరిత్ర సృష్టించిందనమాట.
ముఖారే కే సౌరశక్తి ప్రతిబింబం. ఆదిలాబాద్ జిల్లా ఇచ్చోడ మండలం ముఖారే కే జాతీయ ఊర్ధ స్వరాజ్ విశేష పంచాయతీ ప్రత్యేక పురస్కారం పొందింది. వంద శాతం సౌరశక్తి వినియోగం ద్వారా ఆదర్శంగా నిలుస్తుంది గ్రామం. వంద శాతం మరుగుదొడ్లు, రోడ్లు, ఇతర అభివృద్ధి పనులకు తోడు డిజిటల్ అక్షరాస్యతలో ముందుంది. పల్లె ప్రగతి వనము నిర్వహణలో పేరు పొందింది. సేంద్రియ ఎరువుల ఉత్పత్తి ద్వారా రైతులు మేలు చేస్తుంది, సొంతంగా ఆదాయాన్ని ఆర్జిస్తుంది. ఎర్రవల్లి సౌర విద్యుదీకరణ. సిద్దిపేట జిల్లా మర్కూక్ మండలం ఎర్ర ఎర్రవల్లి ఆర్థికేతర ప్రత్యామ్నాయ ప్రోత్సాహక విభాగంలో గ్రామ ఉర్దూ స్వయం విషయక పంచాయతీ పురస్కారం పొందింది. ముఖ్యమంత్రి కేసీఆర్ దత్తత తీసుకున్న గ్రామం రూపురేఖలు మూర్తిగా మారాయన్నమాట. అన్నీ పక్కా ఇళ్ళ ఇళ్ళ బీహెచ్ఈఎల్ సౌజన్యంతో ఐదు వందల పంతొమ్మిది ఇళ్లపై సౌర ఫలకాలను బిగించారు. వీటి నిర్వహణకు ప్రత్యేక సిబ్బందిని ఏర్పాటు చేస్తున్న బిందు సేద్యంలోని గ్రామం ముందుందనమాట. ములుగు పల్లెలకు మార్గదర్శకంగా ఉత్తమ జిల్లా. ఆసియాలోని అతిపెద్దదైన మేడారం సమ్మక్క సారలమ్మ జాతర, యునెస్కో గుర్తింపు రామప్ప దేవాలయం వంటి ప్రత్యేకతలు ములుగు జిల్లా ఉత్తమ జిల్లా పరిషత్ విభాగం ద్వితీయ పురస్కారంతో ఘనతకెక్కింది. నూట డెబ్బై నాలుగు పంచాయతీల ఈ చిన్న అటవీ జిల్లా పారిశుద్ధ్యము, హరితహారము, ఇతర పథకాలలో గణనీయ అభివృద్ధి సాధించింది. ఊరికి రహదారి సౌకర్యం ఉంటుంది ములుగుకి.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.